Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. తెలియకుండా దోచేసిన వారు ఇంటి దొంగలైతే మన ప్రమేయంతోనే దోచేసేవారు సైబర్ దొంగలు. కష్టార్జితం క్షణాల్లో కొల్లగొట్టేస్తారు. ఏదో జరుగుతుంది అని తెలిసేలోపే సర్వం లాగేస్తారు. అందుకోసం నిత్యం కొత్త దారులు అన్వేషిస్తూనే ఉంటారు. పోలీసులకు దొరకకుండా ప్రజలను ఏమార్చి తమ పనిని కానిస్తున్నారు. తాజాగా కొత్త స్కామ్ వెలుగు చూస్తోంది. అదే కాల్ మెర్జింగ్ స్కామ్. అసలు ఏంటి ఈ కాల్ మెర్జింగ్ స్కామ్, ఎలా దోచేస్తారు, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలో డిజిటల్ పేమెంట్స్ వచ్చాక సైబర్ క్రైమ్స్ కూడా పెరిగిపోతున్నాయి. సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి ఎంతో మంది భారీగా నష్టపోతున్నారు. తాజాగా మరొక స్కామ్ ఆందోళన కలిగిస్తోంది. బ్యాంక్ ఖాతాను ఖాళీ చేయడమే లక్ష్యంగా చేసుకుని సైబర్ నేరగాళ్లు కాల్ మెర్జింగ్ స్కామ్ను అమలు చేస్తున్నారు. దీనిపై కేంద్రం కూడా తాజాగా అలర్ట్ చేసింది. దీని విషయంలో జాగ్రత్తగా ఉండాలని తెలిపింది. అసలు ఏంటి కాల్ మెర్జింగ్ స్కామ్? ముందుగా పాత స్నేహితుడినంటూ గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వస్తుంది. మీ కాంటాక్ట్లోని ఓ వ్యక్తి పేరు చెప్పి మనం మనం స్నేహితులమని మాటలు కలుపుతారు. నకిలీ ఉద్యోగ ఆఫర్ లేదా ఇతర అవసరాల పేరుతో సంభాషణను పెంచుతారు. వారిపై నమ్మకం కలిగేలా సీన్ క్రియేట్ చేసి తర్వాత ప్లాన్ అమలు చేస్తారు. వీరిద్దరూ మాట్లాడుతున్న కాసేపటికి వేరే స్నేహితుడితో మాట్లాడదామని లేదా తమ కంపెనీకి చెందిన మరో ప్రతినిధి లైన్లోకి వస్తారని చెప్తారు. ఆ తర్వాత బాధితుడికి మరొక ఇన్కమింగ్ కాల్ వస్తుందని దానిని మెర్జింగ్ చేయాలని కోరుతారు. నిజానికి ఆ రెండో కాల్ బాధితుడి బ్యాంక్ నుంచి వచ్చే ఓటీపీ ఆటోమేటెడ్ కాల్. మీకు ఫోన్ చేసిన సైబర్ నేరస్తుడు ముందే మీ క్రెడిట్ కార్డు వివరాలు లేదా బ్యాంక్ ఖాతా వివరాలను షాపింగ్ సైట్లో ఎంటర్ చేసి సిద్ధంగా ఉంటాడు. ఓటీపీ వివరాలను కాల్లో చెప్పే ఆప్షన్ ఎంచుకుంటాడు. దీంతో బ్యాంక్ నుంచి మీ కాల్ వస్తుంది. ఆ కాల్ మీ స్నేహితుడిదని నమ్మించి కాల్ మెర్జింగ్ చేయమని సైబర్ నేరస్తుడు అడుగుతాడు. అది నమ్మి కాల్ మెర్జ్ చేయగానే ఓటీపీ నెంబర్ వినపడుతుంది. దానిని గ్రహించాక సైబర్ నేరస్తుడు ఫోన్ పెట్టేస్తాడు. ఓటీపీని ఎంటర్ చేసి ఖాతాను ఖాళీ చేస్తాడు. ఈ స్కామ్తో సులభంగా మోసపోయే అవకాశం ఉంటుంది. కాల్ మెర్జింగ్ ద్వారా ఓటీపీ సైబర్ నేరగాడు పొంది అనుమానం రాకుండా తన పని కానిచ్చేస్తున్నాడు. కాల్ మెర్జింగ్ స్కామ్ల నుంచి రక్షించుకోవడానికి పలు జాగ్రత్తలు తీసుకోవాలి. కాల్ మెర్జింగ్కు నో చెప్పాలి. ఎవరు అడిగినా తెలియని నెంబర్లతో కాళ్లను మెర్జ్ చెయ్యొద్దు. కాల్ మెర్జింగ్ చెయ్యాలని అడిగితే కాల్ కట్ చేయాలి. మీ బ్యాంకు స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా మీకు ఇలాంటి అభ్యర్థన చెయ్యరని గమనించాలి. ఎవరితోనూ ఓటీపీలను పంచుకోవద్దు. బ్యాంక్ అధికారికంగా ఓటీపీని ఫోన్ ద్వారా అడగదు. స్పామ్ కాల్స్ను గుర్తించాలి. అనుమానాస్పద కాల్స్కు దూరంగా ఉండాలి. బ్యాంకింగ్ యాప్స్ ద్వారా లావాదేవీలు నిర్వహించడం మంచిది. ఏదైనా అనుమానం వచ్చినా మోసానికి గురైనట్లు వెంటనే సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ 1930 లేదా www.cybercrime.gov.in ద్వారా ఫిర్యాదు చేయొచ్చు. సో సైబర్ క్రైమ్స్ పై బి అలర్ట్.